హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి అయితే పెడుతున్నాను. ఇంకా గోంగూర అయితే ఒక 20 కట్టలండి. మరీ పెద్దవి కాదు. ఈ సైజు కట్టలు అయితే ఒక 20 కట్టలు అయితే తీసుకున్నాను. వీటిని సాటర్డే మార్నింగ్ తెచ్చారు. అయితే నేను నైట్ శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ మీద వేసి ఉంచేసాను ఫ్యాన్ కింద. ఇంకా మార్నింగ్ అయితే ఇలా అయితే అయ్యింది, డ్రై అయిపోయింది. మరీ మొత్తం డ్రై అయిన అవసరం లేదండి, కొంచెం తడున్నా పర్వాలేదు. ఎండలో అయితే పెట్టిన అవసరం లేదు, ఫ్యాన్ కింద సరిపోద్ది. దీనికైతే మసాలాలు రెడీ చేసుకుందాం. ఒక కడాయి తీసుకుని ముందుగా అయితే నేను అంటే అదే రోజు నేను ఈవినింగ్ అయితే ఇంకా రొయ్యలు గోంగూర పచ్చడి పెట్టాను. మార్నింగ్ అయితే ఇలాగ గోంగూర పచ్చడి పెట్టాను కదా. ఇంకా మొత్తం మసాలాలు అయితే 2 కేజీస్కి సరిపడా అయితే నేను ఇలా రోస్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను ఇంకా మెంతులు తీసుకున్నానండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అయితే ఈ మసాలాలన్నీ కూడా నేను ఇంకా రొయ్యలు గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి పెట్టాను, ఆ పోస్ట్ పెడతానండి. అందులో అయితే మొత్తం నేను డీటెయిల్స్ అయితే పెట్టాను. 2 కేజీస్కి ఎంతెంత పడుతున్నాయి అన్నది మొత్తం పెట్టాను. అయితే ఇందులోనే ధనియాలు, జీలకర్ర, ఇంకా అలాగే దాల్చిన చెక్క, ఇంకా లవంగ మొగ్గలు ఇవన్నీ కూడా వేసుకుని వేయించేసుకున్నాను. ఎందుకంటే 2 కేజీస్కి రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం నిల్వ పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. మసాలాలు అయితే నేను ఇంకా అలా పౌడరే కాబట్టి చేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక 2 కేజీస్ వరకు సరిపడా అయితే చేసేసుకున్నాను. ఈ దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు కూడా వేసి మరి కాసేపు అయితే రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇందులో వేసింది అయితే నేను ఒక 2 స్పూన్సే వేస్తానండి గోంగూర పచ్చడికి అయితే. ఇంకా నేను ఆ రోజే సండే కాబట్టి నాన్ వెజ్ పికిల్ పెడదామని చెప్పి ఇంకా ముందుగానే మసాలాలు అయితే రెడీ చేసాను. ఇంకా ఇలా పౌడర్ చేసుకున్నాను. వీటిని అయితే మీరు ఒక గాజు బౌల్లో వేసేసుకొని ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే స్టోరేజ్ ఉంటుంది. ఇంకా దీనికైతే ఒక కడాయి తీసుకుని నువ్వుల నూనె తీసుకున్నాను. ఒక 4-5 స్పూన్స్ నువ్వుల నూనె వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా గోంగూర అయితే ఇలా తీసుకున్నాం కదండి, కొంచెం డ్రైగా ఉంది కదా, దీన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం మనకి ఆయిల్లోనే వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని వేయించుకోండి. ఇది వెంటనే దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గరుండి మొత్తం కింద నుంచి పై వరకు మనం ఇలా కలుపుతూ ఉంటే వెంటనే అయితే మెత్తగా అయిపోతుంది. ఇంకా ఆయిల్లోని అక్కడక్కడ కాళ్ళు అయితే ఉన్నాయండి, మొత్తం కాళ్ళ వరకు తీసేసాము. ఇంకా అక్కడక్కడ ఒకటి కనిపిస్తూనే ఉంది.
ఇలా కలుపుతూ ఉండగానే మనకి ఇంకా దగ్గరికి అయితే అయిపోతుంది. చూసారు కదా, మనకి ఒక 20 కట్టల గోంగూర తీసుకుంటే ఈ క్వాంటిటీ అయితే అయ్యింది. ఇలాగా మనకి ఎప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది కదా, నేను ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను కదా, అది సెపరేట్ అయిపోయినప్పుడు ఇంకా దించేసి పక్కన పెట్టేసుకోవడమే. దీనికైతే చింతపండు పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. అయితే నేను ఒక గిన్నెలో కొంచెం చింతపండు తీసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసి వేడి చేశాను. కొంచెం హాట్ వాటర్లో అయితే వెంటనే నానిపోద్ది కదని చెప్పి ఇలాగా మొత్తం హాట్ వాటర్లో కాసేపు ఉంచిన తర్వాత దీన్ని అయితే మనం పేస్ట్ అయితే సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే గోంగూర కూడా చల్లారిపోయింది కాబట్టి ఇంకా పక్కన పెట్టేసుకుని దీన్ని అయితే ఇంకా మిక్సీ పట్టనవసరం లేదండి. మిక్సీ పడితే మరి మెత్తగా అయిపోద్ది, ఇంకా ఆ టేస్ట్ అయితే రాదు. మీకు దంచుకున్నా ఓకే, రోట్లో దంచుకున్నా ఓకే. నేనైతే ఇంక ఇది కడాయి కొంచెం పెద్దగా ఉందని చెప్పి ఇంకా ఇలాగైతే నేను కొంచెం పేస్ట్లా చేశాను. మరి మెత్తని పేస్ట్ లాగైతే కాదు, అక్కడక్కడ కొంచెం మనకి బరకగానే ఉండాలి. ఇలా కొంచెం కలిపేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే రోట్లన్నా కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోవచ్చు. ఇంకా చింతపండు కూడా కొంచెం వేడి నీటిలో వేసాం కదా, మెత్తగా అయిపోయింది కదా. దీన్ని అయితే ఇంకా ఒక స్ట్రైనర్లో వేసుకుని ఇంకా జ్యూస్ని అయితే సెపరేట్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే నేను సెపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా స్టవ్ మీద పెట్టి మనకి చింతపండు అనేది కొంచెం దగ్గరికి అయ్యే వరకు అయితే మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదండి, మనకి ఎక్కడ వాటర్ తడి తగలకుండా చూసుకోవాలి. ఇంకా ఈ చింతపండుని కూడా కాసేపు మనకి దగ్గర పడే వరకు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది కొంచెం దిగదు కదా, మనకి సైడ్ నుంచి వచ్చింది అలా సెపరేట్ చేసుకుంటే జ్యూస్ని ఇలా సెపరేట్ చేసుకోవాలి కిందనే. అలా మొత్తం తీసేసుకుని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇలా చేసుకున్న దాన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని కొంచెం సేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని దగ్గరికి అయ్యే వరకు కూడా హీట్ చేసుకోండి. ఇంకా చింతపండు పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టేసుకోండి. ఇంకా ముందుగా గోంగూర మనం మెదుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే ఇప్పుడు కారాలన్నీ కూడా కలుపుకుందాము. అయితే నేను అదే రోజు సండే ఈవినింగ్ అయితే నేను రొయ్యలు గోంగూర పచ్చడి పెట్టానని చెప్పాను కదా, దీనికైతే నేను కొద్దిగా సెపరేట్ చేసుకుని తీసేసుకుంటున్నాను. ఈ కప్పుడు వరకు అయితే తీసేసుకున్నాను గోంగూర అయితే. ఫుల్ కప్పు అయితే తీయలేదండి, ఇలాగా కొంచెం ఈ కప్పుతో తీసుకొని ఇంకా పక్కన పెట్టుకుని మిగతాదైతే గోంగూర పచ్చడికి అయితే ఇంకా కలుపుతున్నాను.
ఇప్పుడు ఇందులో ఇంకా మసాలాలన్నీ కలుపుకోవటమే. ముందుగా అయితే నేను కారం వేసాను. మీరు కారం చూసుకొని వేసుకోండి. ఒక్కొక్క ఇంట్లో మరీ స్పైసీగా తింటారు, కొంచెం ఒక్కొక్క ఇంట్లో కొంచెం కారం తక్కువగా తింటారు కదా, దాన్ని బట్టి మీరు కలుపుకోండి. ఇంకా ముందుగా పౌడర్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలాగ ఒక 2 స్పూన్స్ వరకు నేను గరం మసాలా పౌడర్ అయితే వేసాను. అలాగే కారం కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. ఇంకా సాల్ట్ అయితే కొంచెం మరీ ఫుల్గా కాకుండా ఇలా వేసాను, కావాలంటే చూసుకుని వేసుకోండి. ఈ సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. గోంగూర పచ్చడి ఇలా చేసుకుంటే మనకి ఛానల్ అయితే నిల్వ ఉంటుందండి, ఎక్కడ తడి తగలకుండా చూసుకుంటే ఇంకా ఎక్కువగా అయితే ఇష్టపడతారు ఇంట్లో. ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, వేడి చేసుకున్నాం కదండి, ఈ చింతపండుని అయితే నేను ఒక 2 స్పూన్స్ వేసాను, సరిపోయింది. కారం అయితే మరి కొంచెం వేసాను, పులుపు వేసిన తర్వాత మరి కొంచెం అయితే కారం వేసేసాను. ఇంకా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ కూడా తడి తగలకుండా అన్నీ కూడా డ్రై అయ్యేలాగా మొత్తం తడి లేకుండా తుడుచుకొని చేసుకోండి మీరు. ఇంకా మొత్తం పచ్చడి అయితే కలిపేసాను కదా, ఇలాగైతే రెడీ అయిపోయింది. దీనికైతే ఇంకా లాస్ట్లో తాలింపు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా వేసాను కదా, ఇప్పుడు అయితే ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరే కడాయి తీసుకోండి. అందులో అయితే మనకి పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. నేను నువ్వుల నూనె తీసుకున్నాను కదా, ఇందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసాను. నెక్స్ట్ అయితే ఆవాలు వేసాను, ఒక అర స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక అర స్పూన్ వరకు మెంతులు, ఇంకా ఎండుమిర్చి, లాస్ట్లో కరివేపాకు, ఇవన్నీ కూడా వేసి కరివేపాకు అయితే మనకి ఇంకా తడి లేకుండా మొత్తం రోస్ట్ అయ్యే వరకు అయితే ఉంచాలి. కాసేపు అయితే నూనెలో అయితే వేయించుకోవాలి ఇవన్నీ కూడా. ఇలా వేయించుకున్న తర్వాత మొత్తం మనకి ఆయిల్ అంతా చల్లారిన తర్వాతే ఇంకా పచ్చళ్ళు అయితే కలిపేసుకోండి. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత మిగతా వాటిని అయితే వేసాను. ఇలా ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇంకా కాసేపు వేయించిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఇంకా పచ్చళ్ళలో కలిపేసుకోవటమే. ఇలా గోంగూర పచ్చళ్ళు అయితే ఇంకా ఈ తాలింపుని అయితే వేసేసానండి. ఇది మనకి చాలా రోజులైతే నిల్వ ఉంటుంది.
మరీ పూర్తిగా చల్లనవసరం లేదండి. అంటే మరీ మరిగి మరిగి ఆయిల్ అయితే వేయకూడదు, కానీ కొంచెం లైట్ వేడి ఉన్నప్పుడైతే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ తాలింపుని కూడా వేసేసుకుని మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవడమే. చూసారు కదా, మనకి ఇంకా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక్కసారి చేసుకుంటే మనకి చాలా రోజులైతే స్టోర్ ఉంటుంది. అయితే ఎక్కడ తడి తగలకుండా అయితే చూసుకోండి. ఇంకా నాకైతే చాలా సింపుల్గా అనిపించింది, టేస్టీగా కూడా ఉందండి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం అయితే ఆయిల్ వేసాను. అయితే నేను ఇంకా స్టార్టింగ్లో వేయలేక తాలింపులో వేసాను కాబట్టి, కానీ ఆయిల్ ఎంత వేసినా మనకి పైకి తేలదండి ఈ పచ్చళ్ళు అయితేని. దీన్ని అయితే మీరు గాజు దాంట్లో 8 8 కంటైనర్లో వేసుకున్నా సరే, లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో అయినా సరే మూత టైట్గా ఉన్నదాన్ని తీసుకుని ఇంకా బయటే స్టోర్ చేసుకోవచ్చు. మనకి తడి తగలకుండా చూసుకుంటే బయట స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా గోంగూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా.